అరటి వడలు. కావలసినవి: పొడవాటి అరటిపండ్లు నాలుగు, మైదాపిండి అర కప్పు, ఉప్పు రుచికి తగినంత, బియ్యప్పిండి, పంచదార రెండు టేబుల్ స్పూన్ల చొప్పున, పసుపు, యాలకుల పొడి పావు చెంచా చొప్పున, నూనె వేయించేందుకు సరిపడా. తయారీ: ఒక పాత్రలో మైదాపిండి, బియ్యప్పిండి, ఉప్పు, పంచదార, పసుపు, యాలకుల పొడి వేసి కొద్దికొద్దిగా నీళ్లు పోస్తూ కలపాలి. పిండి మరీ గట్టిగా లేదా జారుగా ఉండకూడదు. పొడుగ్గా ఉండే నేంద్రన్ అరటిపండ్లు తీసుకుంటే మరింత రుచిగా ఉంటాయి. తొక్క తీసిన పండ్లను సగానికి కోసి, మళ్లీ నిలువుగా సగానికి కోయాలి. ఈ ముక్కలను పిండిలో ముంచి తీసి కాగుతున్న నూనెలో బంగారు రంగు వచ్చేదాకా వేయించాలి. వేడిగా ఉండగానే కొబ్బరి తురుము చల్లాలి. అంతే, ప్రత్యేకమైన రుచితో వహ్వా అనిపించే అరటి వడలు రెడీ.